కష్టాల కడలిలో కొట్టిమిట్టాడుతున్న వారిని కడతీర్చే దివ్యశక్తి ఆ జగన్మాత. లోక కంటకులైన దుష్టులను దూనుమాడి జీవకోటిని సంరక్షించిన దివ్య చరిత ఆమె. దేవతల దుఃఖాలను, ఆర్తిని, క్లేశాలను ఉపశమింపజేసిన లోక పావని ఆమె. సురుల పక్షాన నిలుబడి అసురులతో తలపడిన మహోన్నత శక్తి ప్రదాయిని ఆమె. యోగులు ఆ శక్తిని మనసులో ధ్యానిస్తారు. మోక్షార్థులు అరిషడ్ వర్గాలను జయించి ఉపాసిస్తారు. సర్వాభరణ భూషిత పాశాంకుశధారిణి అయిన ఆ తల్లిని నామమాత్రంగా స్మరిస్తే చాలు, సర్వ శుభాలు చేకూరుతాయి. సర్వాధిష్టాన సచిదానంద రూపిణి, సర్వ వేదాంత సంసిద్ధ అయిన ఆ తల్లి కరుణిస్తే చాలు, జీవితాలు పరిపూర్ణమైతాయి. అందుకే ఆమె బ్రహ్మాండ జనని. త్రిమూర్తులతో సహా సకల దేవతలకు ఆమె జనయిత్రి. భీకర రూపంలో దర్శనమిచ్చిన, ప్రశాంత చిత్తంతో కనిపించిన ఆమె వరదాయిని, అభయప్రదాయిని. పరమోత్కృష్టమైన ఆ రూపాన్ని దర్శించి, సేవించి, పూజిస్తే చాలు, జగన్మాత ప్రసన్నమైనట్లే. అన్ని పూజల కన్నా, హోమాల కన్నా మిన్నగా ఆ తల్లిని సంతోషపెట్టేది ఒక్కటే, ఉత్తమోత్తమమైన దేవి భాగవత పారాయణ. నిత్య పారాయణతో సంతుష్టి చెంది వరాలను కురిపిస్తుంది, విషాదాలను దూరం చేస్తుంది. అందుకే ఆ పరాశక్తి మహత్యం ఎవరికీ అంతుబట్టనిది. వెర్రి మొర్రి వారికి కూడా జ్ఞానాన్ని ప్రసాదించి పండితులుగా తీర్చిదిద్దగల శక్తి ప్రదాయిని. సామాన్య కాళిదాసును మహాకవిగా మలిచిన జ్ఞానప్రదాయిని. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన ఉజ్జయిని క్షేత్రంలో ఆ జగన్మాత మహాకాళిగా కొలువుదీరి లోకాన్ని సంరక్షిస్తుంది. సతీదేవి దేహ ఖండాలలో పై పెదవి పడిన ప్రాంతంగా ఈ క్షేత్రం వాసికెక్కింది. ఈ క్షేత్ర ప్రాశస్త్యం అతి ప్రాచీనమైనది. పూర్వం ఈ క్షేత్రాన్ని స్వర్ణశృంగ, కనకశృంగ, అవంతి, అవంతిక నగరాలుగా పిలిచేవారు. సప్త మోక్ష క్షేత్రాలలో ఉజ్జయిని ఒకటిగా, జ్యోతిర్లింగ క్షేత్రాలలో ప్రధానమైనదిగా పురాణాలు పేర్కొంటున్నాయి. పద్మావతి నగరంగా, ప్రతికల్పపురంగా కూడా ఉజ్జయినికి పేరు. ఎన్నోసార్లు ఎంతో మంది ఈ నగరంపై దండయాత్రలు సాగించారు, పూర్తిగా ధ్వంసం చేశారు. ఎప్పుడు ఎలాంటి దాడులకు పాల్పడ్డా తిరిగి అంతకు పూర్వం కంటే మిన్నగా ఉజ్జయిని పురోభివృద్ధి చెందింది. అందుకే ఈ నగరాన్ని కుముద్వీతి, అమరావతి, విక్రమపురి ఇలా ఎన్నో పేర్లతో పిలిచేవారు. రామాయణ మహాభారతాలలో ఈ క్షేత్ర ప్రస్తావన కనిపిస్తుంది. బ్రహ్మ పురాణంలో అయితే అనేక పర్యాయాలు విరివిగా అవంతి నగరం పేరు ప్రస్తావనకు వస్తుంది. ఇది శక్తి మాత్రమే కాదు, జ్యోతిర్లింగ క్షేత్రం కూడా. పరమశివుడు ఇక్కడ మహాకాళేశ్వరునిగా దర్శనమిస్తాడు. అందుకే ఇక్కడ అఘోరాలు, కాలముఖులు, పాశుపతులు ఇలా శివస్వరూపులైన భక్తగణాలు అనేక మంది ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు.
అతి కిరాతకులైన తారకాసురుని కుమారులను శివుడు సంహరించిన ప్రాంతమే ఉజ్జయిని అని చెబుతారు. అలాగే దూషణుడు అనే అసురుణ్ణి మహాకాళి రూపంలో జగన్మాత సంహరించిన ప్రదేశం కూడా ఉజ్జయినియే. రాక్షస సంహారానంతరం పరమేశ్వరుడు మహాకాళేశ్వరునిగా, జగన్మాత మహాకాళిగా ఇక్కడ అవతరించినట్లు పురాణాలు తెలియచేస్తున్నాయి. కళ్యాణకారకమైన అమ్మవారు ఇక్కడ మంగళప్రదగా దర్శనమిస్తూ ఉంటుంది. క్షిప్రా నది తీరంలో ఉన్న ఈ క్షేత్రంలో పన్నెండేళ్లకొకసారి కుంభమేళా జరుగుతుంది. ఇది పురాణ చారిత్రక ప్రశస్తం ఉన్న క్షేత్రం. ద్వాపర యుగంలో బలరామకృష్ణులు సాందీపుని వద్ద విద్యాభ్యాసం కొనసాగించింది అవంతికా నగరంలోనే. అలాగే అశోక చక్రవర్తి కూడా కొద్ది కాలం ఈ నగరంలో నివాసం ఉన్నట్లు చరిత్ర బోధిస్తోంది. అనేక మఠాలు పీఠాలకు నెలవు ఉజ్జయిని. ఉజ్జయిని మహాకాళి మహాకాళేశ్వరేశ్వరి క్షిప్ర తీర్థస్థిత మాత వాంఛితార్థ ప్రదాయిని. క్షిప్రా నదీ తీరంలో కొలువుదీరిన అమ్మవారు ఎలాంటి కోరికలు కోరినా తీర్చే శక్తి, పతితో కలిసి సతీదేవి మహాకాళిగా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. మహాకాళేశ్వరుని ఆలయంలో ఈ క్షేత్రం ఎంతగా ప్రసిద్ధి పొందిందో మహాకాళి రూపంలో అమ్మవారు కరుణిస్తూ క్షేత్ర మహత్యాన్ని ఇనుమడింపచేస్తోంది. కాళము అంటేనే ఓ లయకారమైన శబ్దము. అలాంటి కాళ శబ్దానికి ప్రతీకులుగా పార్వతీ పరమేశ్వరులు ఇరువురు మహాకాళేశ్వరుడు మహాకాళిగా నిలవైన పుణ్యక్షేత్రం ఉజ్జయిని. ఇక్కడ పూజాది కాలంలో తీక్షణత కనిపిస్తుంది. స్వామివారికి రెండు రకాలుగా అభిషేకాదులు నిర్వహిస్తారు. ఒకటి భస్మ మందిరంలో తయారు చేసిన విభూతితో చేసే భస్మార్చన కాగా, రెండవది శ్మశానంలో కాలిన శవం తాలూకు భస్మంతో నిర్వహించే అర్చన. ఇక పూజానంతరం స్వామివార్లకు ఇచ్చే భస్మహారతి అత్యంత ప్రధానమైనది. ఆ చతుర్ముఖుడు కూడా ఇక్కడ కొలువుదీరిన అమ్మవారికి స్వామివారికి విశేష అర్చనలు నిర్వహించారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ క్షేత్రంలో మరణించిన వారికి పునర్జన్మ ఉండదని చెబుతారు. ఈ క్షేత్ర దర్శనంతో సకల వ్యాధులు నయమవుతాయని ఓ నమ్మకం. అష్టాదశ శక్తి పీఠాలలో ఉజ్జయిని తొమ్మిదవ పీఠం. ఇక్కడ అమ్మవారి రూపం గానాంధకార సమంగా పూర్తిగా కాలవర్ణంలో ఉంటుంది. గళసీమ విద్యుత్ సమంగా బాసిల్లుతూ, త్రినేత్రాలు బ్రహ్మాండ సమంగా గోళాకారంలో మిరుమిట్లు గొలుపుతూ ప్రకాశిస్తూ ఉంటాయి. నుదుటి బొట్టు ఎర్రటి కాంతులు చిందే సూర్య సమప్రభంగా కనిపిస్తుంది. శిరస్సున కాంతిలీనే కిరీటం సర్వశోభితమై దర్శనమిస్తుంది. అమృత పదం వైపు నడక సాగాలంటే ఆ భగవతిని ఉపసించాలి. అమ్మవారి కృపా రసామృతాన్ని పొందాలంటే ఆరాధించాలి. జ్ఞా